ఓం నమ శివాయ, హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే అందరికీ శుభాలను కలిగించేది, విజయాలను కలిగించేది, ఆనందంగా జీవించేటట్టుగా దీవించేటువంటి రోజు. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అలాగే మన శక్తిపీఠం మన దేవాలయంలో అక్టోబర్ ఆరు సోమవారం, అంటే ఇక్కడ సోమవారం నాడు మధ్యాహ్నం పౌర్ణమి ఘడియలు తగిలి ఏడవ తారీఖు మంగళవారం మధ్యాహ్నంకి పూర్తవుతున్నాయి. మనం ప్రదోష వేళలో చేస్తాం కాబట్టి ఈ హోమ కార్యక్రమాన్ని అశ్వీజ పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మాసం అమ్మవారికి చాలా విలువైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పరోక్షంగా ఈ హోమంలో పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి అన్ని విధాలుగా మీకు శుభాలు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ జరుగుతుంది, మీ అందరికీ తెలిసింది. ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, దీపావళి వస్తుంది. దీపావళి వస్తే టపాసులు కాలుస్తాం, కార్బన్ డయాక్సైడ్ కూడా ఎక్కువగా విడుదలవుతుంది. మరి మనం ఏం చేయాలి దీని నుంచి మనం బయటపడాలి అంటే, మన ఇంట్లో కూడా చాలామంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ కాకుండా ఈ ప్రమిదలు, గతంలో కూడా మీకు చెప్పాను, మన ఈ ప్రమిదలు ఉన్నాయి. అంటే ఇవి పంచగవ్య ప్రమిదలు. పూర్తి దేశవాళీ గోవు మూత్రం, గోవు పేడ, అలాగే నెయ్యి, ఇలా పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్లయితే ఈ దీపం ముందుగా ఒక దీపంలా ప్రారంభమై తర్వాత హోమంలా కాలుతుంది. చక్కని విభూదిలా బూడిదవుతుంది. మనకి ఇంట్లో ఆక్సిజన్ని బాగా రిలీజ్ చేస్తుంది. ఏవైతే ఈ టపాసుల నుంచి వచ్చేటువంటి ఈ బ్యాడ్ ఇదంతా మనకి వస్తుందో ఎయిర్ ద్వారా, దాన్ని అడ్డుకునే శక్తి ఒక పంచగవ్యానికి మాత్రమే ఉంది.
అందువల్ల మీ అందరూ కూడా ఇలాంటివి తీసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. పూర్తి దేశవాళీ పంచగవ్యాలతో తయారు చేసినటువంటి మన ప్రమిదలు, ఈ ప్రమిదలు మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావలసినట్లయితే తప్పకుండా మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఈ పంచగవ్య దీపాల కోసం పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి చేర్చబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు చాలామంది లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, నేనేమో చెడు చెప్పట్లేదు మీకు. ఏదో పనికి మాలినటువంటి విషయాలను చెప్పి లక్షల వ్యూస్ లక్షల లైక్లు సంపాదించడం లేదు. మీకు నేను చెప్పే మంచి మాటలు, మంచి విషయాలు, వీటికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నేను ఎంతో ఆనందపడతాను. మీకోసం ఆ భైరవుని ప్రార్థిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలన్నీ కూడా షేర్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీనరాశి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అయితే మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఏ పని మీదైనా ఫోకస్ అనేది చాలా బాగా పెట్టాలి. ఎంత ఫోకస్ పెడితే అంత బాగుంటుంది. కుటుంబ బాధ్యత అంతా మీదే. చాలా సమర్థవంతంగా కుటుంబ బాధ్యతను ముందుకు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు అది సంపూర్ణంగా నెరవేర్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ముఖ్యమైన పనులు మాత్రం కాస్త రహస్యంగా ఉంచాలి. ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందనుకోండి, అది చాలా కాన్ఫిడెంట్గా ఉంచాలి. పని పూర్తయినాకే ఎవరికైనా చెప్పాలి. అలాగే కొత్త రంగాలలో అభివృద్ధి సాధించేందుకే ఆసక్తి చూపిస్తారు. ఏదైనా మీరు ఒక కొత్త ఫీల్డ్లోకి వెళ్ళారనుకోండి, అక్కడ డెవలప్ అవ్వాలనేటువంటి ఆ తపన ఉందే, ఆ తపనే మీకు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయించడం, మీరు ఎదగడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో అంచనాలు తారుమారు అవటం, పాపం ఏదో అనుకుని మీరు చేస్తారు, మరేదో జరిగిపోతూ ఉంటుంది. అలాగే వా ఆదాయం కూడా ఈరోజు పది రూపాయలు వస్తాయి అనేటువంటి ఆశతో ఉంటారు. సడన్గా ఆ వచ్చే సమయానికి అవతల వాళ్ళు హ్యాండ్ ఇచ్చేయటం ఏదో జరుగుతూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మాత్రం సమతుల్యత దెబ్బతినే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే సంతానం మీద కూడా ఫోకస్ పెట్టాలి. ఏదైనా వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా మాత్రం కొంత మీరు సేవింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదో కొన్ని రహస్యాలు మీకు తెలియనటువంటి రహస్యాలను స్నేహితుల ద్వారా తెలుసుకోవటం కాస్త ఆశ్చర్యానికి కూడా గురి చేస్తూ ఉంటాయి. ఇంకా మానసిక ప్రశాంతత అయితే లోపిస్తూ ఉంటుంది. ఏదో ఒక విషయం తెలియటం, ఆ విషయం మిమ్మల్ని బాధించటం, ఎవరో ఏదో ఒక మాట అన్నారని తెలియటం, ఆ మాట పట్టుకొని మీరు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అలాంటి వాటి విషయంలో జాగ్రత్త. అన్నీ మనం మైండ్కి తీసుకోకుండా ఉంటే మంచిది. ఇక కోర్టు వ్యవహారాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకుంటే బాగుంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే కాస్త సానుకూలంగా కనిపిస్తూ ఉంది. రాజకీయ నాయకులకైతే అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కడా కనిపించడం లేదు. పాపం తనవారే తనకు వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ పొలిటీషియన్స్ కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులు ఇతరులపై ఆధారపడి సమయాన్ని వృధా చేసుకోవటం, ఎవరికో పని అప్పచెప్పటం, వాడు చేస్తానని చేయకపోవటం, ఎప్పుడు పని అప్పుడే మీరు పూర్తి చేసుకోవటం, దీనివలన కొంత రావాల్సిన ప్రమోషన్లు కూడా ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. అయితే మీ వ్యాపార సంస్థ గురించి కొంతమంది పనిగట్టుకుని చెడు ప్రచారం చేసేవారు కూడా ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే మధ్యస్థంగా ఉంది. పార్ట్నర్స్ మధ్య అభిప్రాయ భేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ అయితే కాస్త దూరంగా ఉండటం మంచిది. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులకు, రంగస్థలం వారికి కొంత పర్వాలేదు. కానీ ఈ కళాకారులకి, సినిమా వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా అవకాశాలు సరిగ్గా రాకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకైతే పర్వాలేదు. చదువు విషయంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నం చేస్తారు. మీరు మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. కాస్త బోన్స్కి సంబంధించి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు ఆరు పదకొండు, నిదానంగా ఉండాల్సిన తేదీలు నాలుగు ఎనిమిది పదమూడు పదిహేను. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు పద్దెనిమిది సార్లు ఉదయం, పద్దెనిమిది సార్లు రాత్రి. హాయిగా మీరు మనసులో సంకల్పం చెప్పి చదువుకుంటే బాగుంటుంది. మరి ఏలినాటి శని ప్రభావం ఉంది కదండి, మన భైరవుడు శనికి గురువు కదా. మన పీఠం మన దేవాలయంలో చేసేటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నట్లయితే పౌర్ణమి నాడు మీకు తప్పకుండా శుభాలే కలుగుతాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.